సత్యయుగంలో ధర్మాన్ని పాటించే మనువనే రాజు ఉండేవాడు. ఒకరోజు నదిలో అతనికి ఒక చిన్న చేప కనిపించింది. అది తనను పెద్ద చేపలు తినివేశాయేమోనని వేడుకుంది. మనువు రక్షణలో ఆ చేప అద్భుతంగా పెరగడం మొదలుపెట్టింది. కుండ నుండి తొట్టిలోకి, తొట్టి నుండి సరస్సులోకి, అక్క నుండి మహాసముద్రంలోకి మార్చవలసి వచ్చింది. తాను రక్షిస్తున్నది సామాన్యమైన చేపను కాదని మనువు గ్రహించాడు. ఆ చేప సాక్షాత్తుగా శ్రీ మహావిష్ణువు. అప్పుడు మత్స్యావతారంలో ఉన్న విష్ణువు త్వరలో గొప్ప ప్రళయం రాబోతుందని మనువును హెచ్చరించాడు. అంతేకాదు, బ్రహ్మదేవుడు నిద్రిస్తున్నప్పుడు హయగ్రీవుడనే రాక్షసుడు దొంగిలించిన వేదాలను తిరిగి పొందాల్సిన పని కూడా ఉంది. విష్ణు సలహా మేరకు మనువు సప్త ఋషులను, అన్ని రకాల మొక్కల విత్తనాలను, జంతువుల జంటలను ఒక పెద్ద ఓడలోకి తీసుకున్నాడు. భీకరమైన వరదలు మత్స్యావతారం ఓడను సురక్షితంగా హిమవత్ పర్వతం వైపు నడిపించింది. ఆయన హయగ్రీవుడిని సంహరించి వేదాలని రక్షించాడు. ఆ విధంగా విష్ణువు మొదటి అవతారంగా మత్స్యరూపంలో సృష్టిని మరియు ధర్మాన్ని కాపాడాడు.